హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదహారవ తేదీ సెప్టెంబర్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్భై రూపాయల వరకు అయితే టాప్ అయితే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ అయితే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కోలార్ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటో మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది ఫార్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ చింతామణి టొమాటో మార్కెట్ నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ధర ధరితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ స్టాప్ రైజ్ ఇన్ కలకడ టొమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమోటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లో ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుక్వాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డుపల్లి టమోటో మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు ధరతో పలగటం జరిగింది థర్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో